అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలేంటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. 9.99 lakhs అంట, hattrick, it's a hattrick. Car గురించి అండి, యాడ్స్ ఉన్నాయి ఫస్ట్ రెండు పేజీలు. విశాఖ ఉక్కుకు 11,500 కోట్లు భారీ ప్యాకేజీ ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఆమోదం. భారీ ప్యాకేజీకి కేబినెట్ కమిటీ ఆమోదించిందంటండి. నేడు కేంద్రం అధికారికంగా ప్రకటించే అవకాశం అయితే ఉంది. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి విశాఖ ఉక్కుపై కేంద్రంతో చంద్రబాబు సంప్రదింపులు, ప్రధాని కేంద్ర మంత్రులను పలుమార్లు కలిసి వినతులు. విశాఖ ఉక్కుకు కేంద్ర ప్రభుత్వం కొత్త ఊపిరి లోదబోతోంది. తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్న కర్మాగారాన్ని పునర్జీవింపజేసే కార్యక్రమానికి రంగం సిద్ధం చేసింది. ఇందుకోసం 11,500 కోట్లు ఆర్థిక ప్యాకేజీ సమకూర్చడానికి నిర్ణయించినట్లు తెలిపింది. ఈ నిర్ణయానికి గురువారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో జరిగిన ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశం ఆమోదముద్ర వేసినట్లు విశ్వసనీయ సమాచారం. శుక్రవారం కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు దీనిపై అధికారిక ప్రకటన వెలువరించే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారం చేపట్టిన రోజు నుంచి విశాఖ ఉక్కుపై ప్రత్యేక దృష్టి సారించారు. ఢిల్లీ వెళ్లిన ప్రతిసారి ప్రధాని మోదీ, ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్, ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామితో సమావేశమై కర్మాగారం పునర్జీవంపై చర్చలు జరుపుతూ ఉన్నారు. ఇటీవల ప్రధానిని మరోమారు కలిసి విశాఖ ఉక్కుకు అవసరమైన ఆర్థిక సాయం అందించాలని కోరారు. దీనిపై విభిన్న కోణాల్లో చర్చించిన అనంతరం కేంద్ర ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీ ఈ ప్యాకేజీకి ఆమోదం తెలిపినట్లు తెలుస్తోంది. ఇదంతా కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, దీనిపైన కానీ విశ్లేషణ చేయాల్సి వస్తే ఇదంతా కూడా ఒక రకమైనటువంటి విశ్వసనీయ వర్గాల సమాచారం అని మాత్రమే రాశారు. వాస్తవానికి ఇది అధికారికంగా ప్రకటిస్తే తప్ప మనం దీన్ని ఓకే అయినట్లుగా భావించలేం. గుర్తుపెట్టుకోండి, మీరే ఆలోచించండి. ఇలా ఉంది అనేదానికన్నా ఇలా చేస్తున్నారు, ఇలా ప్రకటించారు అనేది స్టాండర్డ్ అనమాట. ఇలా అనుకుంటున్నారు, ఇలా చేయబోతున్నారు, ఇవన్నీ ఊహాగానాలే. ఎవరో వీళ్ళకి విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే ఇచ్చారు, ఆ సమాచారాన్ని బహిర్గతం చేశారు. ఇది ప్రకటించిన తర్వాత మాత్రమే నేనైతే నమ్ముతా, మీరు ఇప్పుడే నమ్మితే ఓకే. తలెత్తుకునేలా తలసరి ఆదాయం 15% వృద్ధి రేటు సాధిస్తే 2047 నాటికి 58 లక్షల రూపాయలు. వైకాపా ప్రభుత్వ నిర్వాకంతో 10.32%కు పడిపోయిన వృద్ధి రేటు. ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన 7 నెలల్లోనే మెరుగైన ఫలితాలు. 2025లో వృద్ధి రేటు 12.94%, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడి. ఇది 10వ పేజీలో ముఖ్యమైనటువంటి వార్తగా రాశారు.
డాకింగ్ దిగ్విజయం, రోదసిలో అనుసంధానమైన స్పేడెక్స్ ఉపగ్రహాలు. అమెరికా, రష్యా, చైనాల సరసన చేరిన భారత్. అంతరిక్ష కేంద్ర నిర్మాణం, చంద్రయాన్ 4కు మార్గం సుగమం. ఇది రోదసిలో ఉన్నటువంటి చిత్రాలు మనకి ఇక్కడ చూపిస్తున్నారండి. డాకింగ్ సమయంలో రెండు ఉపగ్రహాల కెమెరాలు తీసిన చిత్రాలంట. మరొక ముఖ్యమైనటువంటి వార్తలోకి వెళ్తే, కేంద్ర ఉద్యోగులకు శుభవార్త. 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటుకు మోదీ సర్కారు పచ్చజెండా. త్వరలో చైర్పర్సన్, సభ్యుల పేర్లు. 3,984 కోట్ల రూపాయలతో శ్రీహరికోటలో మూడో లాంచ్ ప్యాడ్ ఏర్పాటు. కేంద్ర కేబినెట్ నిర్ణయాలు వెల్లడించిన అశ్విని వైష్ణవ్. 8వ వేతన సవరణ సంఘం అయితే ఏర్పాటు చేస్తారంటే దానికి సంబంధించినటువంటి అంశాలు ఇక్కడ ప్రకటించడం జరిగింది. కొల్లేరులో ఆక్రమణలను ఉక్కుపాదంతో అణిచివేయండి, మత్స్యకారుల జీవనోపాధికి అడ్డంకులు ఉండవని అవగాహన కల్పించండి, 3 నెలల్లోపు సరిహద్దు ఖరారు చేయండి, ఏపీకి సుప్రీంకోర్టు ఆదేశం. కొల్లేరు సరస్సులో సహజ నీటి ప్రవాహాన్ని అడ్డుకొని వన్యప్రాణుల మనుగడకు ప్రమాదకరంగా మారిన ఆక్రమణలను ఉక్కుపాదంతో అణిచివేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. గతేడాది డిసెంబర్ 11న జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం 3 నెలల్లోపు కొల్లేరు సరిహద్దులను గుర్తించి అక్షాంశాలు, రేఖాంశాలు ఖరారు చేయాలని ఆదేశించింది. మున్సిపల్ ఘన వ్యర్థాలు, చుట్టుపక్కల పరిశ్రమలు, పట్టణాలు, గ్రామాల నుంచి వచ్చే మురుగునీటిని సరస్సులోకి వదలకుండా అడ్డుకట్ట వేయాలని నిర్దేశించింది. ఈ ఉత్తర్వులు మత్స్యకారుల జీవనోపాధికి అడ్డంకులు కల్పించవని రాష్ట్ర ప్రభుత్వం వారికి అవగాహన కల్పించి కోర్టు ఉత్తర్వుల అమలుకు అడ్డు తగలకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. అంటే వాళ్ళు ఏమన్నా అడ్డు తగులుతారేమో, అడ్డు తగలకుండా చర్యలు తీసుకోండి, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా చేద్దాం అన్నట్లుగా చెప్తుందంట. చూద్దాం. వాటాలపైనే వాదనలు, మొదట దానిపైనే దృష్టి పెడదాం, ఆ తర్వాతే ప్రాజెక్టుల వారి నీటి కేటాయింపులపై బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ కీలక నిర్ణయం. ఫిబ్రవరి 19 నుంచి వాదనలు. కృష్ణా జలాల వివాదంపై బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ కీలక నిర్ణయం తీసుకుంది. కేంద్రం 2023లో అంతర్రాష్ట్ర జల వివాద చట్టంలోని సెక్షన్ 3 ప్రకారం జారీ చేసిన తదుపరి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ TORపై మొదట రెండు రాష్ట్రాల వాదనలు వినాలని నిర్ణయించింది. ఇది పూర్తయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలోని సెక్షన్ 89 ప్రకారం తుది వాదనలు వింటామని పేర్కొంది. తదుపరి TORపై ఫిబ్రవరి 19 నుంచి 21 వరకు వాదనలు జరుగుతాయి. ఈ మేరకు బ్రిజేష్ కుమార్ ట్రైబ్యునల్ గురువారం ఆదేశాలు జారీ చేసింది. దీని ప్రకారం మొదట బచావత్ ట్రైబ్యునల్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు కేటాయించిన నీటిలో ఎవరి వాటా ఎంత అన్న దానిపై వాదనలు విన్న తర్వాతే ప్రాజెక్టుల వారీగా నీటి కేటాయింపుల అంశాన్ని ట్రైబ్యునల్ చేపట్టనుంది. ఇక్కడ ఏం లేదండి, విభజన చట్టం ప్రకారం కృష్ణా జలాల పంపిణీ ఉంది కదా, ఆ జలాల పంపిణీ గురించి ఇప్పటి వరకు కూడా గత 10 ఏళ్లుగా మనకి ఎలాంటి కృష్ణా జలాల పంపిణీ దానిపైన వచ్చేటటువంటి వాటాలు ఏమీ లేవు. దానిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు గత 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏంటంటే నిమ్మక నీరెత్తినట్టు కదలకుండా కూర్చున్నారు. ఎందుకంటే అక్కడ ఉన్నది కేసీఆర్ కదా, ఇద్దరు జిగిరి దోస్తులు కదా కూర్చున్నారు. అంటే జిగిరి దోస్తులు అంటే అవినీతిలో అండి. అలా కూర్చున్న తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత దానిపైన వాటాల గురించి రేవంత్ రెడ్డి గారితో చర్చించారు. దానిపైన ఆ కమిటీ వేశారు. ఆ కమిటీ నిర్ణయం ఇంకా పూర్తి అవల. ఈ వాదనలు ప్రతివాదనలు ఇవన్నీ వింటామని చెప్తున్నారు. విన్న తర్వాత నిర్ణయం వస్తుంది. కానీ సాక్షిలో నాకు తెలిసి దీనిపైన తప్పుడు రాతలు అంటే ఏడుపు కొట్టు రాతలు అయితే ఉంటాయి. భూముల రీసర్వే రీస్టార్ట్ అంటండి. తొలుత మండలానికి ఒక గ్రామంలో, తర్వాత అన్ని గ్రామాల్లోనూ చేస్తారంట రీసర్వే. సామాజిక మార్పుతోనే బాల్య వివాహాలకు అడ్డుకట్ట, యూనిసెఫ్ అంతర్జాతీయ కార్యక్రమ నివేదిక వెల్లడి. బొగ్గు కుంభకోణం కేసు విచారణ నుంచి వైదొలిగిన జస్టిస్ విశ్వనాథన్. బొగ్గు కుంభకోణం కేసు విచారణ జరుగుతున్న సుప్రీంకోర్టు త్రిసభ్య ధర్మాసనం నుంచి జస్టిస్ కెవి విశ్వనాథన్ గురువారం స్వచ్ఛందంగా వైదొలిగారు. ట్రయల్ కోర్టుల ఆదేశాలపై అప్పీళ్లను హైకోర్టులు చేపట్టకుండా గతంలో సుప్రీంకోర్టు ఉత్తర్వులిచ్చింది. కేసు విచారణను వేగం చేసే ఉద్దేశంతో ఆ పిటిషన్లపై విచారణను సర్వోన్నత న్యాయస్థానం చేపట్టింది. ఇది పరిస్థితి. అయితే దావోస్లో 5 సెషన్లలో మాట్లాడే అవకాశం. 3 సెషన్లలో వక్తగా చంద్రబాబు, 2 సెషన్లకు లోకేష్. ప్రపంచ దేశాల పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా పర్యటన. శనివారం రాత్రి బయలుదేరి వెళ్లనున్న చంద్రబాబు బృందంలో సీఎంతో పాటు మరో 8 మందికి అవకాశం. రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా దావోస్లో జరిగే ప్రపంచ దేశాల ఆర్థిక సదస్సు WEFలో 5 సెషన్లలో ప్రధాన వక్తగా మాట్లాడేందుకు రాష్ట్రం తరపున అవకాశం దక్కింది. వాటిలో సీఎం చంద్రబాబు 3 సెషన్లు, మంత్రి లోకేష్ 2 సెషన్లో మాట్లాడనున్నారు. అందుకు అనుగుణంగా వారి పేర్లతో వైట్ పాసులు WEF నుంచి అందాయి. ఆహ్వానితులకే సమావేశాల్లో పాల్గొనడానికి, మాట్లాడటానికి అవకాశం ఉంటుంది. ఈ సమావేశాల్లో పాల్గొనేందుకు సీఎం చంద్రబాబు శనివారం రాత్రి బయలుదేరి వెళ్లనున్నారు. ఈ నెల 20 నుంచి 5 రోజుల పాటు దావోస్లో జరిగే సమావేశాల్లో ఆయన పాల్గొంటారు. ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో పెట్టుబడులకు ఉన్న అవకాశాలను కంపెనీల ప్రతినిధులకు సీఎం వివరించనున్నారు. క్లీన్ ఎనర్జీ, ఫుడ్ ప్రాసెసింగ్తో పాటు IT పలు కీలక రంగాల్లో పెట్టుబడిదారుల దృష్టిని ఆకర్షించేందుకు దావోస్ను వేదికగా చేసుకోవాలనేది ప్రభుత్వ ఆలోచన. ఇదండి. ఒకవేళ దావోస్ పర్యటన కానీ సక్సెస్ అయితే మాత్రం మంచి పెట్టుబడులు, రాష్ట్రానికి పెట్టుబడులు ఎక్కువగా వచ్చే అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పించే అవకాశం, తీసుకొచ్చే అవకాశం ఉంది.
దావోస్ వెళ్లే బృందంతో సీఎంతో పాటు మరో 8 మందికి అవకాశం లభించింది. ప్రభుత్వం అధికారులు, మంత్రులు మాత్రమే బృందంలో సభ్యులుగా ఉండాలని కేంద్రం నుంచి ఆదేశాలు అందాయి. ఈ ప్రకారం మంత్రులు లోకేష్, టీజీ భరత్, సీనియర్ అధికారులు కార్తికేయ మిశ్రా, పీయూష్ కుమార్, యువరాజ్, సీఎం ముఖ్య భద్రతా అధికారి Srikanth, EDB CEO Saikanth Varma, Kuppam area development authority PD Vikas Marmat ఈ బృందంలో ఉండేందుకు కేంద్రం నుంచి అనుమతులు వచ్చాయి. ఇదండి బృందం. ఈ 8 మంది ప్లస్ వీళ్ళు ఒక చంద్రబాబు నాయుడు గారు, మొత్తం 9 మంది వెళ్తున్నారనమాట. నేడు రాష్ట్ర మంత్రివర్గ సమావేశం. ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం సచివాలయంలో శుక్రవారం సమావేశం కానుంది. ఉదయం 11 గంటలకు ప్రారంభమయ్యే ఈ సమావేశంలో పలు ప్రతిపాదనలపై చర్చించి నిర్ణయం తీసుకోనుంది. వీటిలో గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల హేతుబద్ధీకరణ అంటే రేషనలైజేషన్కు సంబంధించిన ప్రతిపాదన ప్రధానమైందంట. నేడు తెదేపా మంత్రులతో చంద్రబాబు భేటీ. ఎంపీలు, జోనల్ ఇన్ఛార్జీలకు ఆహ్వానం. ప్రభుత్వం పార్టీ సమన్వయమే ప్రధాన agenda. AP growth story in Davos 2025 NDTV profit ఛానల్లో ప్రచారం. ఎన్డీటీవీలో ఈ లైవ్ ఉంటుంది కదండి, అక్కడ దావోస్లో జరిగే కార్యక్రమాన్ని ప్రచారం చేస్తారంట. అది పరిస్థితి. జై తెదేపా అంటూ ప్రాణాలు వదిలిన చంద్రయ్య గుర్తొస్తున్నారు. కార్యకర్తలే తెదేపా బలం బలగం. సభ్యత్వ నమోదుపై నారా లోకేష్ లేఖ. కార్యకర్తలే తెదేపా బలం బలగమని పార్టీ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ అన్నారు. సభ్యత్వ నమోదులో రికార్డులు నమోదు చేసి పెద్ద కుటుంబంగా ఏర్పడ్డామని, ఇది సరికొత్త చరిత్ర అని పేర్కొన్నారు. సభ్యత్వం తీసుకున్న వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అండమాన్ నికోబార్ సహా తెలుగువారు ఉన్న ప్రాంతాల్లో తెదేపా సభ్యత్వాలు 1,52,598కి చేరినట్లు, ఆ చేరిన సందర్భంగా కార్యకర్తలు, నాయకులకు గురువారం ఆయన లేఖ రాశారు. పీక మీద కత్తిపెట్టి వేరే పార్టీ అధినేతకు జై కొడితేనే విడిచిపెడతామని చెప్పిన జై చంద్రబాబు, జై టీడీపీ అంటూ ప్రాణత్యాగం చేసిన చంద్రయ్య ఈ సందర్భంగా నాకు గుర్తుకొస్తున్నారు. ప్రత్యర్థుల గొడ్డలతో దాడి చేసిన, రక్తమోడుతున్న గాయాలతో రిగ్గింగ్కు అడ్డుకున్న ఉక్కు మహిళ మంజుల గుర్తుకొస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రత్యర్థులు ఉన్మాదుల్లా మీద పడుతుంటే మీసం మెలేసి తొడగొట్టి జై చంద్రబాబు అని నినదించిన అంజిరెడ్డి తాత నాకు నిత్యస్ఫూర్తి. ప్రతి గ్రామంలోనూ ప్రాణం కంటే తమకు పార్టీయే ఎక్కువని జై కొట్టే చేతులు అనేకం. ఏమిచ్చినా ఎన్ని జన్మలెత్తినా వారి రుణం తీర్చుకోలేనిది అని లోకేష్ లేఖలో పేర్కొన్నారు. బా సూపర్ అండి బాబు.
ఆటోమేటిక్ ఫిట్నెస్ పరీక్షలకు ఎంవీఐలు ఎందుకు? వారు లేకుండానే ఏటీఎస్లకు ఓకే. దస్త్రంపై సీఎం సంతకం, మాన్యువల్ విధానం ఉండాలన్న మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రతిపాదన తిరస్కరణ. కొత్తగా ఏర్పాటు చేస్తున్న ఆటోమేటిక్ టెస్టింగ్ కేంద్రాల్లో మోటారు వాహన ఇన్స్పెక్టర్ ఎంవీఏల పర్యవేక్షణలోనే ఫిట్నెస్ పరీక్షలు నిర్వహించాలని రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి చేసిన ప్రతిపాదనను ముఖ్యమంత్రి చంద్రబాబు తోసిపుచ్చారు. ఇది కేంద్ర ప్రభుత్వ కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా అనుసరిస్తున్న విధానాన్ని ఆంధ్రప్రదేశ్లోనూ అమలు చేయాలని స్పష్టం చేశారు. ఇది పరిస్థితి. ఏఐ ద్వారా ఫిట్నెస్ పరీక్షలు చేస్తారంట. నకిలీ వెబ్సైట్లపై చర్యలు తీసుకోండి, డీజీపీకి రాష్ట్ర పర్యాటక శాఖ అభివృద్ధి సంస్థ లేఖ. పర్యాటక శాఖ పేరుతోటి ఈ మధ్య బీచ్ల్లో, బాపట్ల బీచ్, అటు సూర్యలంక బీచ్, అక్కడ రిసార్ట్స్ బుక్ చేసుకోవడానికి ఒక నకిలీ వెబ్సైట్ల గురించి నిన్నగాక మొన్న వచ్చినటువంటి పేపర్లో చూశారు. దాని గురించి చర్యలు తీసుకోండి అంటున్నారనమాట. రీసర్వే రీస్టార్ట్, తొలుత మండలానికి గ్రామంలో, తర్వాత అన్ని గ్రామాల్లోనూ 4 నెలల్లో ప్రక్రియ పూర్తి. రాష్ట్రంలో భూముల రీసర్వే మళ్లీ మొదలైంది. ప్రతి మండలంలోనూ ఎంపిక చేసిన ఒక గ్రామంలో ఈ నెల 10 నుంచి ప్రభుత్వ భూముల్ని కొలుస్తున్నారు. 20వ తేదీ నుంచి ప్రైవేటు వ్యవసాయ భూములకు కొలతలు వేస్తారు. తర్వాత మిగిలిన గ్రామాల్లోనూ రీసర్వేలు చేపడతారు. ఈ మొత్తం ప్రక్రియను 4 నెలల్లో పూర్తి చేయనున్నారు. ఇదండి పరిస్థితి. రీసర్వే అంట. బైక్ పైన పిండిమర, ఓ యువకుడి ఆలోచన. పిండి మరాడించేటప్పుడు ఎదురయ్యే విద్యుత్ అంతరాయాల సమస్యకు పరిష్కారం చూపింది. తెలంగాణలోని కుమురం భీం జిల్లా ఆసిఫాబాద్ పట్టణంలోని బజార్వాడి రహమత్ నగర్కు చెందిన సయ్యద్ మాజిద్ అలీ పిండిమర నడుపుతున్నారు. ఈ క్రమంలో విద్యుత్ సరఫరాలో అంతరాయం ఏర్పడినప్పుడల్లా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వినియోగదారులు నిరీక్షించాల్సి రావడం గమనించారు. వినియోగదారుల ఇళ్ల వద్దే గిర్నీని తీసుకెళ్తే ఎలా ఉంటుందని ఆలోచించారు. బైక్ మెకానిక్గా పనిచేసిన అనుభవంతో పాత మోటార్ సైకిల్ తీసుకొని దాని సీటు తొలగించి ఆ స్థానంలో పిండిమర బిగించారు. టైరుకు బెల్టును అమర్చారు. పట్టణంలో పాటు గ్రామాల్లో తిరుగుతూ ఇళ్ల వద్దే మరపడుతున్నారు. విద్యుత్తుతో కంటే వాహనంపై వేగంగా పిండి పట్టవచ్చని మాజిద్ అలీ తెలిపారు. చూడండి, ఇక్కడ పిండి పడుతున్నారనమాట. కేంద్ర ఉద్యోగులకు శుభవార్త. అనుమతి లేకుండా సినిమాలు ప్రదర్శిస్తే చర్యలు, దిల్రాజు గారు చెప్పారనమాట. అనుమతి లేకుండా కొత్త సినిమాలను ప్రైవేటు, ప్రజా రవాణా వాహనాలు, లోకల్ కేబుల్ ఛానల్స్లో ప్రదర్శిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని Telangana film development corporation chairman Dil Raju హెచ్చరించారు. ఎన్ని హెచ్చరించినా ఉపయోగం ఉంది కానీ స్వామి. యువ క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డికి సీఎం చంద్రబాబు అభినందన. ఏసీఏ ప్రకటించిన 25 లక్షల చెక్కు అందజేత.
ముఖ్యమంత్రి చంద్రబాబును భారత యువ క్రికెట్ నితీష్ కుమార్ రెడ్డి గురువారం మర్యాదపూర్వకంగా కలిశారు. రాష్ట్ర సచివాలయంలో తనను కలిసిన నితీష్ను సీఎం అభినందించారు. ఈ సందర్భంగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ తరపున ప్రకటించిన 25 లక్షల చెక్కును నితీష్కు చంద్రబాబు గారు అందజేశారు. దాని గురించి వివరాలు అన్నమాట. గిరిజన బడులకు మహర్దశ, మౌలిక వసతులకు 155 కోట్ల రూపాయల మంజూరు, గిరిజన రైతుల కోసం మార్కెటింగ్ కేంద్రాల ఏర్పాటు, సికిల్ సెల్ ఎనీమియా చికిత్సకు అత్యాధునిక పరికరాలు, రాష్ట్ర ప్రతిపాదనలకు కేంద్రం పచ్చజెండా. ఇది పరిస్థితి. మేలిమి విద్యతో స్వర్ణాంధ్ర. నిన్న సైఫ్ అలీఖాన్ గారికి కత్తిపోట్లు తగిలే, అది గుర్తుందో లేదో చెప్దాం. తలెత్తుకునేలా తలసరి ఆదాయం 15% వృద్ధి రేటు సాధిస్తే 2047 నాటికి 58 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. దాని గురించినటువంటి కంప్లీట్ వార్త అయితే వేశారు. వాటాలపైన వాదనలు జల గురించి అంటే నిబంధనల ప్రకారం. దక్షిణ బస్తర్లో భారీ ఎదురుకాల్పులు, 17 మంది మావోయిస్టుల మృతి. ఛత్తీస్గఢ్లో అడవులను చుట్టుముట్టిన వందల మంది జవాన్లు. కనీసం ఇద్దరు పిల్లలుంటేనే స్థానిక ఎన్నికల్లో పోటీ, ఆ అర్హతతో కొత్త చట్టం తీసుకొస్తాం, జనాభా పెంచేందుకు ప్రోత్సాహకాలు, ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. రాష్ట్రంలో జనాభా పెంచేందుకు ప్రోత్సాహకాలు ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. కనీసం ఇద్దరు పిల్లలు ఉంటేనే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అర్హత కల్పిస్తూ చట్టం తెస్తామని ఆయన తెలిపారు. ఇకపై ఏ పథకం అమలు చేయాలన్నా కుటుంబ పరిమాణాన్ని బట్టి ప్రామాణికంగా తీసుకుంటామని ఆయన గురువారం విలేకరులకు తెలిపారు. జనాభా ఒకప్పుడు భారం, ఇప్పుడు ఆస్తి. ఇదివరకు జనాభా నియంత్రణకు ప్రోత్సాహాలు ఇచ్చేవాళ్ళం. 5 సభ్యులున్న కుటుంబానికి 25 కిలోల బియ్యం ఇచ్చేవాళ్ళం. కుటుంబ సభ్యుల సంఖ్య అంతకంటే ఎక్కువ ఉన్నా అంతకు మించి ఇచ్చేవాళ్ళం కాదు. ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలుంటే ఎన్నికల్లో పోటీకి అనర్హుల్ని చేస్తూ చట్టం తెచ్చాం. అది అప్పటి పరిస్థితి. కానీ ఇప్పుడు జనాభా కావాలి. ఇప్పుడు కనీసం ఇద్దరు పిల్లలుంటేనే పోటీకి అర్హత కల్పిస్తాం. ఇది పరిస్థితి. జడగం రమేష్కు సీఎం అభినందన. ఇస్రో ఇటీవల నిర్వహించిన పరీక్షలో అఖిల భారత స్థాయి 9వ ర్యాంకు సాధించి శాస్త్రవేత్తగా ఎంపికైన తెలుగు యువకుడు జడగం రమేష్ను ముఖ్యమంత్రి చంద్రబాబు అభినందించారు. అది పరిస్థితి. ఏటా 3,000 కోట్ల రూపాయల వడ్డీ భారం తగ్గేలా రుణాల రీఫైనాన్సింగ్కు ప్రభుత్వం కసరత్తు, కార్పొరేషన్ల రుణాల వడ్డీ ధరల తగ్గింపు యత్నాలు, కేంద్రం సానుకూలం. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం అంట.
మీరు పారిశ్రామికవేత్త కావచ్చు. ఆహార శుద్ధి యూనిట్లకు ప్రభుత్వ ప్రోత్సాహకం. PMFME కింద 35% రాయితీ. ఏటీఎం దొంగల కాల్పుల బీభత్సం. కర్ణాటక, తెలంగాణలో దురాగతం. బీదర్లో ఏటీఎం సిబ్బందిపై తోటాలు, ఒకరి మృతి. 93 లక్షల రూపాయలు దోచుకుని హైదరాబాదు నుంచి రాయపూర్ వెళ్లే యత్నం. ట్రావెల్స్ సిబ్బందిపై దాడి, ఒకరి పరిస్థితి విషమం. నిందితుల కోసం విస్తృతంగా గాలింపు. 93 లక్షల రూపాయలు దోచుకొని ఏటీఎం సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళపై కాల్పులు జరిపారంటండి. అందులో చనిపోయారు కొంతమంది. రాజమహేంద్రవరం, కర్నూలు కార్పొరేషన్లోకి 7 గ్రామ సచివాలయాలు. ఓకే. మహిళకు అండగా తోలి హాస్టళ్లు. తమిళనాట ఉద్యోగులు, విద్యార్థులకు ప్రభుత్వ వసతి గృహాలు. 2000 మందికి పైగా మహిళలు, యువతులకు వసతి. 24 గంటలు భద్రత, ఉచిత వైఫై. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవారికి అవకాశం. అది పరిస్థితి. పొదుపు సంఘాల మహిళలకు ప్రోత్సాహకాలు. సైఫ్ అలీఖాన్కు కత్తిపోట్లు, ప్రాణాపాయం లేదన్న వైద్యులు. ముంబైలో సైఫ్ అలీఖాన్ నివసించే భవనం అంట అనుమానితుడి చిత్రం అది వేశారు. బాలీవుడ్ నటుడు పటౌడీ రాజవంశ వారసుడు సైఫ్ అలీఖాన్పై దాడి జరిగింది. ముంబైలో ఆయన ఉంటున్న ఇంట్లోకి చొరబడిన దుండగుడు కత్తితో పలుమార్లు పొడిచాడు. తీవ్ర గాయాలైన ఆయనను వెంటనే ఆసుపత్రికి తరలించగా వైద్యులు శస్త్రచికిత్స చేశారు. ప్రస్తుతం సైఫ్ పరిస్థితి నిలకడగా ఉంది. ప్రాణాపాయం లేదని వైద్యులు తెలిపారు. అది పరిస్థితి. కేరళ జీవ సమాధి ఘటన మృతదేహాన్ని వెలికితీసిన పోలీసులు. లోపభూయిష్ట రోడ్డు నిర్మాణాలను నాన్ బెయిలబుల్ నేరంగా పరిగణించాలి. రాజకుటుంబ వారసుడు, యాక్టర్, ఇన్వెస్టర్ సైఫ్ అలీఖాన్ సామ్రాజ్యం ఇది. సైఫ్ అలీఖాన్ గురించి రాశారండి. ఒబామా దంపతులు విడాకులు తీసుకోనున్నారా? అవి కూడా ఎందుకండి.
ఇవి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక సాక్షిలో వచ్చినటువంటి వార్తలు ఏంటో చూద్దాం. హక్కులు హులక్కి, కృష్ణా జలాలపై రాష్ట్ర హక్కుల పరిరక్షణలో చంద్రబాబు సర్కారు ఘోర వైఫల్యం. ప్రభుత్వ తీరును తీవ్రంగా తప్పుపడుతున్న నీటిపారుదల రంగ నిపుణులు. సెక్షన్ 3 కింద జారీ చేసిన విధి విధానాలు విభజన చట్టానికి విరుద్ధం. వాటి ప్రకారం నీటిని పంపిణీ చేయాలంటే విభజన చట్టాన్ని సవరించాల్సిందే. విభజన చట్టాన్ని సవరించే అధికారం పార్లమెంటుదే. చట్టాన్ని సవరించకుండా సెక్షన్ 3 కింద జారీ చేసిన విధి విధానాలు చెల్లుబాటు కావంటున్న నిపుణులు. ఆ కోణంలో సుప్రీంకోర్టులో వాదించడంలో టీడీపీ కూటమి ప్రభుత్వం విఫలం. ఇది పరిస్థితి. శ్రీహరికోట అంతరిక్ష కేంద్రంలో మూడో లాంచ్ ప్యాడ్ అంట. సైఫ్ అలీఖాన్కు కత్తిపోట్లు, అనుమానితుడి ఫోటో వేశారు. ఇసుక కోసం టీడీపీ జనసేన సిగపట్లు. వైఎస్ఆర్ జిల్లా గుండ్లమూల ఇసుక రీచ్ కోసం ఘర్షణ. జీఎస్డీపీ పెంపే సంపద సృష్టి, తద్వారా మరిన్ని అప్పులకు వెసులుబాటు. ఓకే. హక్కులు హులక్కే. భీమవరం విద్యార్థులకు లడఖ్లో జేఈఈ పరీక్షా కేంద్రం. కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం అంటండి. పాడి కోళ్ల రైతులకు జాతీయ స్థాయి గుర్తింపు. పాకల బీచ్లో పెను విషాదం. అలల ఉధృతికి 6 గల్లంతు, 3 మృతి. నా అనుచరులను కాపాడాలని పోలీసులను కోరా. వారిపై ఎంబీయూ క్యాంపస్లో దాడి చేశారు. మంచు మనోజ్ వెల్లడి. చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు. వీళ్ళ గొడవలు ఆగేటట్లేవండి. డాకింగ్ సక్సెస్, సైఫ్ అలీఖాన్కు కత్తిపోట్లు. ఇవండి సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు ఏంటో చూద్దాం. మెయిన్ పేజీ వార్తలు. సైఫ్ అలీఖాన్కు కత్తిపోట్లు. విశాఖ ఉక్కుకు ఊపిరి, 11,500 కోట్లు భారీ. విశాఖ ఉక్కు గురించి రాశారని చూడండి దీనిలో. ఇదే మా పదం, నేను వస్తే అభివృద్ధి జరుగుతుందని ఆశించారు, ఇప్పుడు అది చేసి చూపిస్తున్నాను, సీఎం చంద్రబాబు. 7 నెలల్లో 4 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు, మళ్లీ పట్టాలెక్కించిన అమరావతి, పోలవరం, ప్రతి కుటుంబానికి ఇల్లు, నీళ్లు, విద్యుత్, గ్యాస్. ఇది 2047 నాటికి మంచి ఆర్థిక వ్యవస్థగా రాష్ట్రం. త్వరలో 8వ వేతన కమిషను, ఆంధ్ర పిటిషన్లపై విడివిడిగా విచారణ, రేపటి నుంచే డయాఫ్రమ్ వాల్ పనులు. ఇస్రో స్పేస్ డాకింగ్ విజయవంతం అంట, అది ఆల్రెడీ మనము చూసాం. సైఫ్ అలీఖాన్కు కత్తిపోట్లు, 96 గంటల చర్చలు, ఇవన్నీ మామూలే.
రేపటి నుంచే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం అంట. ఇవన్నీ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.